హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే palakayalu అండి. చాలా చాలా ఇష్టంగా తినే స్నాక్ రెసిపీ అయితే కనుక అండి నైంటీస్లో కిడ్స్కి అయితే. అలాగే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులో ఒక గ్లాస్తో బియ్యం పిండిని, పొడి బియ్యం పిండిని తీసుకోండి. టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు నువ్వులను అయితే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ వేసుకోండి. వేసుకున్నాక ఇవన్నింటినీ బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలిపేసుకోండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈలోపే నేను పిండిని అయితే అలా కలిపేసుకున్నాను కదా. నెక్స్ట్ అయితే ఏ గ్లాస్తో అయితే పొడి బియ్యం పిండి తీసుకున్నానో అదే గ్లాస్తో గ్లాసుడు పాలు తీసుకొని ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. దాన్ని అయితే కనుక డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి దీన్ని బాగా మరిగేంత వరకు, పాలు మరిగేంత వరకు మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడే ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, ఆ పొడి బియ్య పిండిని కలుపుకుంటూ ఇలా వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని అయితే కనుక మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి ఉండలేమీ లేకుండా బాగా కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటే మనకి palakayalu చేసుకున్నప్పుడు పేలకుండా చాలా నీట్గా టేస్టీగా అయితే కనుక వస్తాయండి. ఇక్కడ పిండి సరిగ్గా కలపకపోతే మనకి palakayalu చేసుకునేటప్పుడు అవి పేలిపోయే అవకాశం ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఒక్క ఐదు నిమిషాలు అయితే కనుక మూత పెట్టేసి పక్కన ఉంచేయండి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఎందుకు అంటే ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము దీన్ని బాగా ఒక మనకి చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. అంత స్మూత్గా కలుపుకుంటే palakayalu ఎక్కడ పగుళ్ళు లేకుండా అలాగే చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తాయండి. వీడియోలో చూపించిన విధంగా కాస్తంత నెయ్యిని వేసుకొని చెయ్యికి నెయ్యి రాసుకొని, నెయ్యి లేదా ఆయిల్ కానీ రాసుకొని ఇలా కలుపుకుంటే చెయ్యి కాలదు. అలాగే మనకి ఆ palakayalu అనేవి చాలా టేస్టీగా అయితే కనుక వస్తాయి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా వాచ్ చేయండి. సింపుల్గా అయిపోయేవి, టేస్టీగా ఉన్నవి మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, అవన్నింటినీ వాచ్ చేసేయండి. ఈ లోపే నేను చూడండి ఎంత స్మూత్గా కలుపుకున్నానో. ఇందులో నుంచి అయితే కనుక ఇప్పుడు palakayalu రెడీ చేసుకుందాము. ఒక ఎలా అంటే ఫస్ట్ అయితే ఒక బాల్స్ లాగా తీసుకోండి. ఆ బాల్స్ లాగా అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదు అనుకుంటే నేను ఒక సిలిండర్ కలిసి చేపిస్తున్నాను కదా, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే చేస్తున్నానండి. ఎందుకు అంటే పిల్లలు అయితే కురుకురేలాగా చాలా ఇష్టంగా తింటారని చెప్పేసి అందుకని నేను అన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను.
అలాగే ఈ లోపుకి డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్గా ఉందండి. హీట్గా ఉన్న ఆయిల్లో ఎన్ని అయితే మీ కళాయిలో సరిపోతాయో అన్నీ వేసుకోండి. వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ అయితే అడ్జస్ట్ చేసుకొని ఒకేసారి కలిపేసుకోకూడదండి. అన్నీ వేసిన వెంటనే కలిపేస్తే కనుక అవి మనకి విడిపోయే అవకాశం ఉంటుంది. కాస్త ఫ్రై అయినాక గరిటె పెట్టేసి అటు ఇటు తిప్పుతూ మంచిగా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇవి ఎలా అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అలా అయితే కనుక చాలా కరకరలాడుతూ క్రిస్పీగా భలే వస్తాయండి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే బయటకు వచ్చాక మరి కాస్త కలర్ అనేది వస్తుంది. అప్పుడు తినటానికి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు అయితే కనుక ఖచ్చితంగా ఇవి కురుకురేనే అంటారండి. ఆ కురుకురే బయట కొని ఇచ్చే కంటే ఇలా హెల్తీగా చేసి ఇవ్వండి. పిల్లలు పిల్లలకి ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్కి టేస్ట్. అందుకే ఈ విధంగా చేయండి. నెక్స్ట్ అయితే కనుక రెండో వాయి కూడా నేను ఇలాగే సేమ్ వాయి మొత్తం అంతటిని బాగా వేపేసుకొని రెడీ చేసుకున్నానండి. వీటిని అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అదే టేస్ట్ అదే టేస్ట్తో అయితే కనుక మనకి ఇవి స్టోర్ చేసుకోవచ్చు. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.